Welcome to Mogalai Festival. Don't miss it.
Sir నమస్కారం. ఆ, Kakinada ప్రజలందరికీ నమస్కారం.
Welcome to Mughlai Festival.
పత్రికా విలేకరుల సోదరులందరికీ నమస్కారం. మన గ్రాండ్ కాకినాడలో పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మొగలై ఫుడ్ ఫెస్టివల్ స్టార్ట్ చేయబోతున్నాం. మొగలై ఫుడ్ ఫెస్టివల్ ఎందుకు చేస్తున్నామంటే, మొగలై అనేది మన ఇండియన్ ట్రెడిషన్లోనే చాలా ఇంపార్టెంట్ అయిన ఎంపైర్గా మనకు అందరికీ తెలుసు.
Don't
మొఘల్ ఎంపైర్ మనందరం చదువుకుని ఉంటాం. మొఘల్ సామ్రాజ్యం చాలా important.
Welcome to Mughlai Festival.
వాళ్ళు చేసిన Architecture కానీ, వాళ్ళ ఇది కానీ, తాజ్మహల్ మనకు గుర్తే ఉంది ఆర్కిటెక్చర్ అనగానే. అట్లాగే వాళ్ళ క్యూజిన్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ క్యూజిన్లో మో చాలా ప్రసిద్ధమైన మొగలై బిర్యానీ, ఆ, మురగై మా మసలా కబాబ్, షెల్మీ కబాబ్ అన్ని చాలా Important dishes అన్ని ఉన్నాయి.
Don't miss it.
మా చెఫ్స్ అజ్మత్ కానీ, కుమార్ షెఫ్ కానీ, ముస్తకిన్ కానీ వాళ్ళందరూ Mughlai స్పెషల్గా డెడికేటెడ్ చేసి పది రోజులు ఫుడ్ ఫెస్టివల్ చేస్తున్నాం.
Welcome to Mughlai Festival.
పదహారవ తారీఖు నుంచి ఇరవై తారీఖు ప్రతిరోజు డిన్నర్కి అవైలబుల్ ఉంటుందండి. And Sundays two Sundays cover అవుతుంది దీంట్లో. ఆ రెండు ఆదివారాలు మనకి లంచ్లో కూడా ఈ ఫుడ్ ఫెస్టివల్ అందుబాటులో ఉంటుంది.
Don't miss it.
Almost మనకి డెబ్బై పైచిలుకుల డిషెస్ మనకి బఫేలో పొందుపరచడం జరిగింది, ఇంక్లూడింగ్ Desserts కానీ అన్నీ కలిపి.
Welcome to Mughlai Festival.
సో అందరినీ వచ్చి ఆస్వాదించి దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం.
Welcome to Mogalai Festival. Don't miss it.